హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మైదా పిండి బెల్లం చెక్కలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు స్వీట్ కాబట్టి. తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నాను. ఈ విధంగా మైదా పిండిని తీసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా తడుపుకోవాలి. కరెక్ట్గా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నేనైతే ఈ విధంగా తడిపేశాను. దీన్ని ఒక 20 మినిట్స్ వరకు నేను సైడ్కి పెట్టి మూత పెట్టేస్తున్నాను. మంచిగా నానితే నీట్గా వస్తాయి. ఈ విధంగా నానిన పిండిని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా ఒకసారి కలిపి చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని చపాతీల్లా చేసుకోవాలి. సో ఇదైతే కరెక్ట్గా నానిపోయింది, నేను కరెక్ట్గా తడిపాను. ఈ విధంగా రౌండ్గా చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీడియం సైజులో చపాతీకి ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకొని మరీ మందంగా కాకుండా మరీ పల్సగా కాకుండా మీడియంగా చేసుకోవాలి చపాతీలు అయితే. చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే పొడిపిండిని వేసుకొని చపాతీలను చేస్తున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ సైజులో చేస్తున్నాను నేను, మీడియం సైజులో. దీన్ని చాకుతో కానీ ఇలాంటి స్పూన్తో కానీ ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీడియం సైజులో చిన్న చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది, ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి కరెక్ట్గా వస్తుంది. సో నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ప్యాన్ పెట్టేసి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని తీసుకొని నేనైతే ఇవి ఫ్రై చేస్తాను. సో మొత్తం ఇదే విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని ఈ ప్యాన్లో వేసేసాను. కరెక్ట్గా హీట్ అయిన తర్వాత ఇవి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడి అవ్వంది వేసేస్తే మనకు కరెక్ట్గా రావు. ఇది కరెక్ట్గా ఆయిల్ హీట్ అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటేనే మనకు తినేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తాయి. మొత్తం ఇదే రకంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవైతే కరెక్ట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి వేరే ప్లేట్లో వేస్తున్నాను. మరొక ప్యాన్ పెట్టి నేను ఏ కప్తో అయితే పిండిని తీసుకున్నానో అదో కప్పుతో బెల్లాన్ని తీసుకున్నాను. మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ని యాడ్ చేసి స్టవ్ వెలిగించి తీగ పాకం వచ్చేలా మరిగించుకోవాలి. ఇదైతే నేను హై ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని మరిగిస్తున్నాను. సో మధ్య మధ్యలో కలుపుతూ మెల్లగా మరిగించుకుంటే సరిపోతుంది. దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత నేను కలుపుతూ ఈ బెల్లాన్ని అయితే కరిగిస్తున్నాను. కరెక్ట్గా తీగపాకం వచ్చిందంటే సరిపోతుంది. ఈ రకంగా ఇక్కడ చూపించినట్టు ఈ రకంగా వస్తే సరిపోతుంది. పాకం అయితే కరెక్ట్గా ఉడికిపోయింది. దీంట్లోకి ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న చెక్కల్ని దీంట్లో వేస్తున్నాను. దీంట్లో వేసుకుంటూ నేను స్టవ్ సిమ్లో పెట్టుకొని మొత్తం కలిసేలా కలుపుతాను. అన్నీ కలిపిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇదైతే స్టవ్ని సిమ్లోకి మార్చుకొని నేను కొద్ది కొద్దిగా దీంట్లో మెల్లగా వేసుకొని విరిగిపోకుండా మెల్లగా కలుపుతున్నాను. మొత్తం వాటికి కరెక్ట్గా బెల్లం పట్టేలా చూసుకోవాలి. మొత్తం కలిసేలా కలిపితేనే మనకు తినేటప్పుడు అన్నీ స్వీట్గా అనిపిస్తాయి. సో ఇదైతే మొత్తం కలిసేలా కలిపేశాను. ఈ రకంగా బెల్లం మైదా పిండితో చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఈ రకంగా క్రిస్పీగా బెల్లం చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.